అబ్బో, ఇక్కడ కేజీ చీరలు కొంటే అర కేజీ చీరలు ఫ్రీ అంట.
మంగళ్య షాపింగ్ మాల్, కేజీల్లో సేల్, టన్నుల్లో ఆనందం.
Welcome to Mega nine box office. Icon star Allu Arjun, crazy heroine Rashmika వీరిద్దరూ కలిసి పుష్ప పుష్ప టూ సినిమాలో నటించడం, ఆ సినిమా చరిత్ర క్రియేట్ చేయడం తెలిసిందే. దీంతో ఈ జంట మళ్ళీ ఎప్పుడు కలిసి నటిస్తారంటే పుష్ప త్రీలోనే నటిస్తారు అనుకున్నారు. అయితే పుష్ప త్రీ కంటే ముందుగానే ఈ హిట్ పేర్ సిల్వర్ స్క్రీన్ పై దర్శనమివ్వనున్నారని టాక్ వినిపిస్తోంది. దీంతో ఈ న్యూస్ సోషల్ మీడియాలో వైరల్ అయింది. నిజంగానే పుష్పరాజ్ శ్రీవల్లి కలిసి నటించనున్నారా? ఇంతకీ ఏ సినిమాలో వీరిద్దరు కలిసి నటించనున్నారు? పుష్ప the rule సినిమాను కంప్లీట్ చేసిన తర్వాత ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ తన తదుపరి చిత్రాన్ని కోలీవుడ్ స్టార్ డైరెక్టర్ అట్లీతో చేస్తున్న విషయం తెలిసిందే. భారీ బడ్జెట్తో భారీ తారాగణంతో ఈ సినిమాను దర్శకుడు అట్లీ తెరకెక్కిస్తున్నారు. అల్లు అర్జున్ కు ఇది ఇరవై రెండవ చిత్రం కాగా అట్లీకి ఇది ఆరవ చిత్రం. ఈ భారీ చిత్రాన్ని ప్రముఖ నిర్మాణ సంస్థ సన్ పిక్చర్స్ అత్యంత ప్రతిష్టాత్మకంగా నిర్మిస్తోంది. ప్రస్తుతం నిర్మాణం ప్రారంభ దశలో ఉంది. నిర్మాతలు రెండు వేల ఇరవై ఆరు చివర్లో లేదా రెండు వేల ఇరవై ఏడు ప్రారంభంలో ఈ సినిమాను భారీ స్థాయిలో ప్రపంచ వ్యాప్తంగా రిలీజ్ కు ప్లాన్ చేస్తున్నారు. ఇక అసలు విషయానికి వస్తే బన్నీ రష్మిక కలిసి పుష్ప త్రీలో నటిస్తారు. అంతవరకు వెయిట్ చేయాలి అనుకుంటే ఈలోపే కలిసి నటించనున్నారని టాక్ వినిపిస్తోంది. ఏ సినిమాలో అంటే అట్లీతో చేసే సినిమాలో బన్నీకి జంటగా రష్మికను తీసుకోవాలి అని అనుకుంటున్నారట. ఆల్రెడీ ఈ సినిమాలో బాలీవుడ్ బ్యూటీ దీపికా పదుకొణెని తీసుకున్నారు. త్వరలోనే ఈ సినిమా షూట్లో జాయిన్ కానుంది. అలాగే మరో బ్యూటీ mrunalthakur కూడా ఈ సినిమాలో నటిస్తుంది. అతిలోక సుందరి శ్రీదేవి ముద్దుల కూతురు జాన్వీ కపూర్ను కూడా ఫైనల్ చేశారని గత కొన్ని రోజులుగా వార్తలు వస్తున్నాయి. ఇప్పుడు రష్మిక పేరు వినిపిస్తూ ఉండడం ఆసక్తిగా మారింది. అట్లీ రష్మికను కాంటాక్ట్ చేశారని బాలీవుడ్ లో కూడా న్యూస్ వైరల్ అయింది. ఓ కీలక పాత్ర కోసం రష్మికను సంప్రదించారని, అయితే ప్రస్తుతం వరుసగా ప్రాజెక్ట్స్ తో బిజీగా ఉన్నప్పటికీ బన్నీ సినిమా కావడంతో డేట్స్ అడ్జస్ట్ చేసుకుంటానని చెప్పిందని గుసగుసలు వినిపిస్తున్నాయి. రష్మికనే కాకుండా భాగ్యశ్రీ బోర్సేను కూడా కాంటాక్ట్ చేశారని చర్చ జరుగుతోంది. బన్నీ రష్మిక గురించి వార్తలు వస్తున్నప్పటికీ మేకర్స్ మాత్రం సైలెంట్ గానే ఉన్నారు. కానీ ఎలాంటి క్లారిటీ మాత్రం ఇవ్వలేదు. త్వరలోనే ప్రచారంలో ఉన్న వార్తలపై క్లారిటీ ఇస్తారేమో చూడాలి.